భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని రాహుల్ విజ్ఞాన్ విద్యాలయంలో హిందీ భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రధానాచార్యులు వర్మరాజు మరియు ఎంవీఎల్ నరసింహారావు హిందీ భాషా దినోత్సవం గొప్పతనాన్ని వివరించారు. మన జాతీయ భాషగా పేరుగాంచిన హిందీ భాషను సెప్టెంబర్ పద్నాలుగున హిందీ భాషా దినోత్సవంగా జరుపుకుంటారని, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన హిందీని అధికార భాషగా ప్రభుత్వం గుర్తించినప్పటి నుండి ఈ దినోత్సవాన్ని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. అధికారిక భాష హిందీ దేవనాగరి లిపి నుండి రూపొందించబడిందని, ద్వితీయ భాష సాహిత్యంలో విశేష సేవలు అందించిన ప్రేమ్చంద్, తులసీదాస్, కబీర్ దాస్, రహీం దాస్, మీరాబాయ్ కవుల గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు హిందీ కవుల వేషధారణలతోనూ నృత్య ప్రదర్శనలతోనూ అలరించారు. ఈ కార్యక్రమంలో ద్వితీయ భాష ఉపాధ్యాయులు శ్రీధర్ బాబు, పి రాజేశ్వరి హిందీ భాష గొప్పతనాన్ని విద్యార్థులకు వివరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల వ్యవస్థాపకులు డిఎన్ కుమార్ ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు.
पापाराव साहब को भाषण देने के लिए।
Good morning and uh, <clears throat> happy Hindi Divas to all. This is also one of the important language. It is also <clears throat> national language in our country. We have a, uh, good teachers. Focus on language. Focus on learning language. It's very, very important. We have <clears throat> good teachers, senior teachers. So <clears throat> while they are teaching in the classroom, if you have any doubts, ask them and uh, try to improve, uh, improve your language. That is a very, very important. <clears throat> Just uh, uh, four days ago we have celebrated Telugu Day. Like today is the fourteenth September, every year celebrated as a Hindi Divas across the country. And that shows the importance of that language. So <clears throat> we have to focus and uh,